నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ మీద పాకిస్తాన్ ఉగ్రమూకలు దాడి చేసిన తరువాత భారత్ పాక్ ఉగ్రస్థావరాల మీద దాడి చేస్తున్న తరుణంలో పాక్కి సపోర్ట్ చేసిన దేశాల్లో ముఖ్యమైనది turkey. ఈరోజు ఒక ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న దేశానికి సపోర్ట్ చేసినందుకు గాను turkey భారీ మూల్యాన్ని చెల్లించుకుంటుంది. కారణం, turkey భారీ మూల్యాన్ని చెల్లించుకోవడానికి ఏం కారణం ఉంది, ఏం చేస్తున్నారు, ఏమైంది అంటే భారతీయులు అనే భావజాలమే ఈరోజు turkey భారీ మూల్యాన్ని చెల్లించుకోవడానికి కారణమైంది. మనం turkey నుంచి చాలా దిగుమతులు చేసుకుంటూ ఉంటాం. అందులో యాపిల్స్ ఒకటి. ఈ యాపిల్స్ ద్వారా ఎవ్రీ టైం $1200 బిలియన్ వరకు కూడా మార్కెట్ అవుతూ ఉంటుంది. అలాగే మార్బుల్స్ కూడా మనం అక్కడ నుంచి ఇక్కడికి ఇండియాకి దిగుమతి చేసుకుంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కి ఎప్పుడైతే turkey సహాయం చేసిందో, శత్రువుకు మిత్రుడు మనకు శత్రువే. ఇది మనకు ఎప్పటి నుంచో చెప్తుంది. మిత్రుడికి మిత్రుడు మనకు మిత్రుడు ఎలా అవుతాడో, శత్రువు మిత్రుడు మాత్రం ఎప్పటికీ మిత్రుడు కాదు, వాడు ఎప్పటికీ శత్రువే. ఈ విషయాన్ని భారతీయులు చాలా బాగా అర్థం చేసుకున్నారు. అలాంటి దేశానికి మనం పైసలు చెల్లించి ఆ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మనం కారణం కాకూడదు. కాబట్టి అక్కడ turkey నుంచి దిగుమతులను ఆపేసేయాలి. అవసరమైతే మనం యాపిల్స్కి సంబంధించి కొంచెం రేట్ ఎక్కువైనా కూడా హిమాచల్ నుంచో సిమ్లా నుంచో తెప్పించుకోవాలి, కానీ turkey నుంచి మాత్రం యాపిల్స్ దిగుమతి చేసుకోకూడదని పూణేలోని వ్యాపారవేత్తలు నిర్ణయం తీసుకున్నారు. నిజంగా అది చాలా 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 గొప్ప విషయం అని చెప్పాలి. వాళ్ళందరినీ మనం అప్రిషియేట్ చేయాలి. పూణేలో వ్యాపారులంతా కూడా చాలా క్లియర్ కట్గా చెప్పారు, ఇక మనం ఇప్పటి నుంచి turkey యాపిల్స్ని దిగుమతి చేసుకోకూడదు, కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా మన దగ్గర సిమ్లాలో, హిమాచల్ ప్రదేశ్లో వీటన్ని చోట్ల కూడా యాపిల్ దిగుమతులు జరుగుతున్నాయి, యాపిల్ పంటలు జరుగుతున్నాయి, అక్కడి నుంచే దిగుమతి చేసుకుందాం, turkey నుంచి వస్తున్న ఏ పండ్లను కూడా మనం దిగుమతి చేసుకోకూడదు ముఖ్యంగా అని చెప్పారు. పూణేలోని వ్యాపారవేత్తలు భారతీయ భావజాలంతో టర్కీకి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తే, మరొక రాష్ట్రమైన రాజస్థాన్లో రాజస్థాన్ మార్బుల్స్ turkey నుంచి చాలా వరకు దిగుమతి అవుతాయి. ఇక నుంచి turkey నుంచి మార్బుల్స్ని దిగుమతి చేసుకోకూడదు అని రాజస్థాన్లోని మార్బుల్ వ్యాపారులు అంతా కూడా డిసైడ్ అయిపోయారు. వాళ్ళకు కూడా R Voice తరపు నుంచి ప్రత్యేక అభినందనలు. ఇదే మనకు కావాలి. శత్రువు దేశాన్ని ప్రతిసారి కత్తిబట్టి గన్నుబట్టి బాంబులేసి చంపాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా దెబ్బ కొడితే ఆర్థిక అతలాకుతలం అనేది ఆ దేశాన్ని ఆ తప్పుడు మార్గం నుంచి వెళ్లకుండా సరైన మార్గంలోకి రావడానికి కారణమవుతుంది. లేదు మేము అలానే వెళ్తామంటే అంతరించిపోవడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఈరోజు భారత ప్రభుత్వం మా బలం ఏంటి అని నావీ, ఆర్మీ జవాన్ల తరపు నుంచి చూపిస్తుంటే, ఎస్ వాళ్ళ బలానికి మేం బలంగా మారుతామని ఆ వ్యాపారవేత్తలు తీసుకుంటున్న నిర్ణయాలను చూస్తుంటే శభాష్ మేరా భారత్ మహాన్, ఇది కదా భారతీయులంతా భాయి భాయి అనే అసలైన సంస్కృతి అనిపిస్తుంది. దీంతో పాటు turkey పర్యాటక రంగాన్ని బహిష్కరించేశారు భారతీయులు.
టర్కీకి ఈ సమ్మర్ హాలిడేస్లో కానీ వెకేషనల్స్ కోసం కానీ సెలబ్రిటీలతో సహా చాలామంది వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడం మానేస్తున్నారు. ఈ నేపథ్యంలో turkey భారత్తో కాళ్ల బేరానికి వచ్చింది. చాలా వేల కోట్లలో మేము నష్టపోవాల్సి వస్తుంది, ఆర్థికంగా కుదేలవ్వడానికి కారణమవుతుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలను తీసుకోవద్దని ప్రాధేయపడటంతో పాటు దయచేసి మా దగ్గర ఎలాంటి భయానక పరిస్థితులు ఉండవు, ఆహ్లాదకరమైన ప్రాంతం ఉంటుంది, టూరిజానికి చాలా చాలా బాగుంటుంది, భారతీయులు రావాలి, మా టూరిజానికి సపోర్ట్ చేయాలి, డెవలప్ చేయాలని సోషల్ మీడియాలో అడుక్కుంటుంది. నాకైతే ఒక భారతీయురాలిగా ఈ అంశాలు చాలా గర్వంగా ఉన్నాయి. శత్రువుకు మిత్రుడు శత్రువు అనే విషయాన్ని గ్రహించి ఈరోజు వ్యాపారం, లాభం, డబ్బు, లేకపోతే విహారయాత్ర, ఎంజాయ్మెంట్ అని ఆలోచించకుండా భారతీయ భావజాలంతో ఒక్కొక్కరు ఆలోచించడం మొదలుపెట్టారు చూడండి. ఈ మార్పే కావాలి. ఒక నాయకుడు ఉన్నంత మాత్రం ఒక్క నాయకుడితోనే దేశం మొత్తం రక్షించబడాలి అంటే సాధ్యం కాదు. ఆ నాయకుడు ఏం చేయాలంటే తనలాగా ఆలోచించి ఈ దేశాన్ని రక్షించడానికి అవసరమైన ఒక సైన్యాన్ని తయారు చేయాలి. ఆనాటి ఛత్రపతి శివాజీ మహారాజ్ అయినా, ఆనాటి శంభాజీ మహారాజ్ అయినా, ఆనాటి ప్రతాప్ సింగ్ మహారాజ్ అయినా, ఝాన్సీ లక్ష్మీబాయి అయినా, లేకపోతే రాణి రుద్రమాదేవి అయినా, ఇలాంటి వాళ్ళంతా కూడా అదే, మేము మాత్రమే యుద్ధం చేయాలి, మేము మాత్రమే అనేది కాదు. ఆ భావజాలాన్ని ప్రజలందరిలో కూడా ప్రేరేపించాలి, ప్రజలు కూడా శత్రు దేశాలతో యుద్ధం చేస్తూనే ఉండాలి అనే ఆలోచన చేశారు. అదే వ్యూహాన్ని ఈరోజు మోడీ గారు అమలు చేస్తున్నట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక పక్క నుంచి ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ని బలంగా తయారు చేస్తూ ఆ బలం భారతీయత అనే భావజాలం వ్యాపారవేత్తల నుంచి ఒక సామాన్య ప్రజానికానికి కూడా తీసుకెళ్లి శత్రు దేశాన్ని మట్టి కరిపించడానికి ప్రజలు, వ్యాపారవేత్తలు ఏం చేయగలరు, ఏ విధంగా దేశానికి సైనికులుగా మారగలరు అని చూపించగలుగుతున్నారు చూడు. సెల్యూట్ సార్. నిజంగా మనందరం భారతీయులం, ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ఈ దేశ శత్రు దేశానికి సహాయం చేస్తున్న వాళ్ళకు ఆర్థికంగా చెక్ పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ నిర్ణయాలు తీసుకుంటున్న వ్యాపారవేత్తలకు, టర్కీలో టూరిస్ట్ స్పాట్లను నిషేధిస్తున్న ప్రతి ఒక్కరికి R Voice తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా మిగిలిన స్టేట్స్లో కూడా turkey నుంచి ఏవైనా దిగుమతులు జరుగుతూ ఉంటే మాత్రం వెంటనే వాటన్నిటిని ఆపేయండి. అండ్ తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఈ టైంలో ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నామండి R Voice తరపు నుంచి. ఏదైతే మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతుందో అందులో నుంచి టర్కీని బహిష్కరించి పంపించాలి. ఎందుకంటే అక్కడ ఒక పక్క నుంచి పాకిస్తాన్కి ఆయుధాలను సప్లై చేస్తూ పాకిస్తాన్కి సహాయం చేస్తున్న turkey అమ్మాయికి ఇక్కడ మిస్ వరల్డ్ భారతదేశంలోని తెలంగాణలో అవకాశం కల్పించి ఆమెకు అన్ని రకాల సేవలను అందించడం అనేది ఎందుకో నాకు నచ్చట్లేదు. turkey అమ్మాయిని బహిష్కరించి పంపించాలి అని కోరుకుంటున్నా. మరి నా వాదనలో రైట్ ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.